హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు, శుభాలు. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. పరిశుద్ధ దినం, ఆరాధనా దినం. దేవుణ్ణి ఆరాధించువారు ఆత్మతో సత్యంతో ఆరాధింపవలెనని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనల్ని మనం దేవునికి కనపరుచుకుందాం. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. హల్లెలూయా. చేతులెత్తి చెప్దాం హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినం, ఆరాధనా దినం. దేవుణ్ణి పాటల ద్వారా ఆరాధన ప్రారంభించుకుందాం. దేవుణ్ణి మహిమపరుద్దాం. కలిసి దేవుణ్ణి స్తుతించి ఆరాధిద్దాం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని. ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను. వాటికన్నియు పేర్లు పెట్టుచున్నవాడని. వాటికన్నియు పేర్లు పెట్టుచున్నవాడని.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఆయన ఆకాశము మేఘములతో కప్పును. ఆయన ఆకాశము మేఘములతో కప్పును. భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడని. భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పర్వతములో గడ్డిని పశువులకు మొలిపించును. పర్వతములో గడ్డిని పశువులకు మొలిపించును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాను, సీయోను నీ దేవుని. యెరూషలేము యెహోవాను, సీయోను నీ దేవుని. కీర్తించుము, కొనియాడుము, ఆనందించువాడని. కీర్తించుము, కొనియాడుము, ఆనందించువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పిల్లలను ఆశీర్వదించి బలపరచు నీ హోమము. పిల్లలను ఆశీర్వదించి బలపరచు నీ గుమ్మము. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా.
హల్లెలూయా. మరొక పాట ద్వారా స్వరమెత్తి దేవుని మహిమపరుద్దాం. మట్టలాదివారము యెహోవా నామమును స్తుతిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా స్తోత్రం యేసయ్యా. యేసయ్యా,
నీవే రక్షకుడవు.
నీవే నా రక్షకుడవు. యేసయ్యా,
నీవే నా సృష్టికర్తవు.
దరిచేర్చి ఆదరించుమా.
చేర్చి ఆదరించుమా.
ఓ యేసయ్యా, దరిచేర్చి ఆదరించుమా. We praise you and worship you. Almighty God, praise you and worship you. పరిశుద్ధ తండ్రి, పరమ స్వరూపివి, సర్వాధికారివి, ఓ
సర్వాధికారివి యేసయ్యా.
పరిశుద్ధ తండ్రి, పరమ స్వరూపివి,
తండ్రి, సర్వాధికారివి యేసయ్యా.
ఓ కరుణించి కాపాడుమా.
కాపాడుమా.
ఓ యేసయ్యా, కరుణించి కాపాడుమా. కరుణించి కాపాడుమా. ఓ యేసయ్యా, కరుణించి కాపాడుమా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రించి కీర్తింతు, కొనియాడి పొగడెదను. ఓ యేసయ్యా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రించి కీర్తింతు, కొనియాడి పొగడెదను. ఓ యేసయ్యా, కృప చూపి నడిపించుమా. ఓ యేసయ్యా, కృప చూపి నడిపించుమా.
We praise you and worship you. Almighty God, praise you and worship you. Hallelujah, స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. చేతులు చెప్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మాటలు పరిశుద్ధ గ్రంథం తీద్దాం. మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనం, 10వ వచనం. రెవరెండ్ జి పెర్సిస్ విక్టర్ పాస్టర్ గారు చదివి వినిపిస్తారు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనం, 10వ వచనం చదువుకుందాం. చదువుతుండగా మాతో పాటు కూడా వాటిని ఉచ్చరించాలని మనవి చేస్తున్నాం. దేవుని వాక్యము మన హృదయాల్లో అది జీవంగా ముద్రింపబడటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.
ఆమేన్. నేటి ధ్యానం నిమిత్తము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త 21వ అధ్యాయము 9, 10 వచనాలండి. నేటి ధ్యానం నిమిత్తము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త 21వ అధ్యాయము 9, 10 వచనాలు. The scripture portion for this hour of meditation is from Gospel according to Matthew, 21st chapter, 9th and 10th verses. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యములో మనకు జ్ఞానమును ఆశీర్వాదమును దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
తలొంచి కళ్ళు మూసుకుందాం. పల్లవి వచనం పాట పాడుతుండగా దేవుని యొక్క సన్నిధి మన హృదయాల్లో వాక్యం జీవంగా ముద్రింపబడటానికి, అది ఆశీర్వాదంగా, దేవుని కృప కనికరములు క్షేమంగా మనల్ని లోకంలో ఆయన కుమారులు కుమార్తెలుగా వర్ధిల్ల చేయనట్లు ముద్రించును గాక. అలా దేవా, నువ్వు నాతో మాట్లాడు, మమ్మను సంధించు. పల్లవి వచనం పాట పాడుతుండగా కళ్ళు మూసుకుందాం. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. యెహోవా దైవ సన్నిధి మన హృదయాలను ఏలును గాక. ఆమేన్.
ఆమేన్.
తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు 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 యేసే దేవుడు. హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
తరతరాలలో
యుగ యుగాలలో జగ జగాలలో
దేవుడు
దేవుడు
యేసే దేవుడు. భూమిని పుట్టించకమునుపు లోకము పునాది లేనప్పుడు, భూమిని పుట్టించకమునుపు లోకపు పునాది లేనప్పుడు మన దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. సృష్టికి శిల్పకారుడు, జగతికి ఆది సంభూతుడు, సృష్టికి శిల్పకారుడు, జగతికి ఆది సంభూతుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా. తండ్రి కుమార ఆత్మయు ఒకటైయున్న రూపము, తండ్రి కుమార ఆత్మయు ఒకటైయున్న రూపము, మన దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
తండ్రి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మీరు చేసిన మేలులను బట్టి వందనాలు, చూపిన కృపను బట్టి వందనాలు, జ్ఞానం చేత మమ్మల్ని దర్శించు దేవుడవై వందనాలు.
దైవ సన్నిధి హృదయాలను జ్ఞానము ఆత్మ చేత నింపండి.
ప్రభువా నాయన, జరిగించు దేవుడవై ఉన్నందుకు వందనాలు.
తండ్రిని సన్నిధి మాతో కూడా ఉంచండి.
నీ ప్రజలు నీ నామమును ధరించి ప్రభువా నిన్ను నీ నామంలో ముందు కొనసాగుతుండగా ప్రభువా, ఆటంకపరచు సమస్తమును అది ఏదైనాను ప్రభువా నీ కాలు క్రింద త్రొక్కుము నాయన.
జ్ఞానం దయచేయండి, ఆలోచన చెప్పండి. వాక్యం ద్వారా దర్శించండి ప్రభువా, కనికరించండి, క్షమించండి, దీవించండి. ఆదరణ జ్ఞానము, జ్ఞాన ఆత్మ నడిపింపును మెండుగా దయచేయండి ప్రభువా, కనికరించుము ప్రభువా, ఆశీర్వదించు, వాక్కు చేత జ్ఞానం చేత నింపండి ప్రభువా, కనికరించండి తండ్రి.
నీ పరిశుద్ధాత్మ ప్రోక్షణ నీ జనుల పైన కృమ్మరించుము తండ్రి నాయన. ప్రార్థించి మోకాళ్ళేసి ప్రార్థించి తమ నోటితో తమ నాలుకతో నిన్ను ఘనపరిచే వారిగా నీ జనమును ఆశీర్వదించుము నాయన తండ్రి.
నీకు కృతజ్ఞతలు, స్తోత్రం, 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 స్తోత్రం.
నిన్ను స్తుతించి నిన్ను స్తోత్రార్హుడా, నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే యోగ్యత నాయనా తండ్రి నీ నామం ధరించిన ప్రతి ఒక్క బిడ్డకు ఈ భూమి మీద అనుగ్రహించుము నాయనా తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. Yes Lord, yes Lord. మీకు మహిమ కలుగును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, కనికరించుము ప్రభువా, కనికరించుము ప్రభువా, ప్రభువా, కనికరించుము ప్రభువా.
సహాయం చేయము. ప్రార్థన ఆత్మ చేత మా సంఘములను నింపుము నాయన. నాయనా కృప చేత నింపుము తండ్రి. నాయనా నీ ప్రజలను నీవు కొనిపోవు దేవుడవై నాయనా తండ్రి నీవు నాయనా వచ్చు సమయము వరకు ప్రభువా తండ్రి భూమి మీద నిలిచి ఉన్న వారిని ప్రభువా నీ కనికరంలో నీ కృపలో జ్ఞాపకం చేసుకొనుము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్కు చేత ఆత్మ చేత దర్శించండి తండ్రి, జ్ఞానం దయచేయండి.
బాధింపబడుచున్న వారి పక్షమున నీవు నిలిచి ప్రభువా తండ్రి న్యాయము చేయి దేవుడవై ఉన్నందుకు వందనాలు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కృప చూపించుము. వాక్యము నాయనా తండ్రి రెండంచులు కలుగు నీ వాక్యమును పట్టుకొని ప్రభువా నీ సేవ చేస్తున్న నీ ప్రజలను నీవు దర్శించుము.
ఎస్ లార్డ్. మీకు మహిమ కలుగును గాక, మీకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ సేవకులను నీవు రక్షించుము ప్రభువా తండ్రి.
తండ్రి క్షమించు తండ్రి, నీకు కృతజ్ఞతలు, స్తోత్రం.
నీ సంఘం నీ నామమును బట్టి నాయన సంఘముగా మోకాళ్ళ ప్రార్థన వేయనప్పుడు ప్రభువా తండ్రి మోకాళ్ళ ప్రార్థన చేయనప్పుడు ప్రభువా మేము నిశ్చయంగా బలహీనులమై ఉండొచ్చు, కానీ ప్రభువా మేము ఆరాధించు దేవుడు బలవంతుడు ప్రభువా నాయనా తండ్రి.
ఎస్ లార్డ్. మమ్మల్ని క్షమించుము, బాగు చేయుము, స్వస్థపరచుము, కనికరపరచు, కృప చూపు, ఆలోచన చెప్పు, జ్ఞానం బోధించు తండ్రి.
ఇది లోకమంతయు తెలుసుకున్న రీతిలో ప్రభువా మా పక్షమున యుద్ధము చేయు దేవుడు అయి ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం.
నీవు మాట్లాడుము, నీ బిడ్డల పక్షమయ్యుండు. ఎస్ లార్డ్.
ప్రతి ఒక్క సేవకుడు నాయనా తండ్రి నీతిగా నీ కొరకు పని చేస్తూ నాయనా తండ్రి.
నీకు మహిమ కలుగును గాక. ఎస్ స్తోత్రం.